మిమ్మల్ని తీసుకుంటాను, మీ పిల్లల్ని తీసుకుంటాను, ఇద్దరిని తీసుకుంటున్నా అన్న. చూడండి, రెండు పిల్లలు ఉన్నాయా? ఎంత ఎంత ధర చెప్పినారా? పదిన్నర వెయ్యి చెప్పినారు. సో మంచిదన్నా. సో అన్న వస్తున్నా వస్తున్నా రాండి అన్న, మీరు కనిపించకపోతే మార్కెట్కి పెద్ద దిక్కు.
ఇట కట్టము ఎందుంటే ముసిలినా కొడుకలు ఎత్తే ఎవడన్నా చూసినా బాగుంటుందా?
వ్యాపారం చేశారు కదా, అమ్మేశారు కదా మీరు. వచ్చేసారు వచ్చేసారు, అందరూ వచ్చేసారు. నా అన్న మీది ఎన్ని అమ్మారు ఈరోజా? నలభైయా? ఎంత వయసు పిల్లల్నా?
పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఆ లెక్కన ఇచ్చిన.
పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల లోపల నలభై పిల్లలు అమ్మేస్తున్నారు. మంచిదన్నా. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ సంతలో ఈరోజు మేకల వీడియో అనేది ప్లాన్ చేస్తున్నాం. ఈ మేకల వీడియో, Thank you brother, ఎలా ఉన్నారు, బాగున్నారా?
నేను చూస్తాను videos.
సో మేకల ధరలు, పోతు పిల్లల ధరలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మామూలుగా మనం వీడియో తీసే టైం ఇదే, నార్మల్గా
పెడతానా యూట్యూబ్లో?
ఏడు గంటల టైంలో ఆరున్నర టైంలో ఈ మేకల వీడియో తీసేవాళ్ళం. అక్కడ ఎవరైనా పొట్టేలు పిల్లలు కొనివ్వండి చేయండి అనేసి మనం అడిగినప్పుడు ఇటు పక్క రావడం లేట్ అవుతుంది. ఈరోజు కొనివ్వడానికి చేయడానికి ఏం లేదు, మన పని ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే. సో అందువల్ల ఈరోజు వీడియోస్ పెద్దవి వస్తూ ఉంటాయి. ఇలాగే ఆరు యాభై ఆరున్నరకి ఏడు గంటల నుంచి వీడియో స్టార్ట్ చేస్తే మేకలు మనకు ఎక్కువ కనిపిస్తాయి. సో ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ రైల్వే స్టేషన్ నుంచి, గూడూరు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా సేమ్ అంతే దూరం అనేది ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మేకల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు మేకలు కొనడానికి వస్తే ఒక యాభై మేకలు కొన్నారు. ఆ మేకలు కొనేసి బండి బయటికి పోవాలంటే మేకకు ఒక యాభై రూపాయలు, జీవానికి యాభై రూపాయలు లెక్కన మార్కెట్లో గేట్ ఫీజు అనేది కట్టాల్సి వస్తుంది. అలాగే బండి బాడుగ గురించి మాట్లాడుకుంటే వంద కిలోమీటర్లకు నాలుగు వేలు లెక్కన బండి బాడుగ అవుతుంది. ఇక్కడ మీరు ఐదు లక్షలు కొన్నా పది లక్షలు కొన్నా ఇడుపు అన్న మాట ఇక్కడ తెలియదు, రిటర్న్ రిటర్న్ ఇవ్వరు మనకు. సో ఇలాంటివన్నీ తెలుసుకోండి. అలాగే మేకలు ఉన్నాయి, చూసుకుని వద్దాం ఒకసారి. ఏముంది మార్కెట్ ఈరోజు, ఏం లేదా?
బాగానే ఉన్నాయి.
ఉన్నాయంటారా? సరే, అట్టా తిరిగేసి వస్తాను ఒకసారి. అక్కడ ఒక పెద్ద మేకలు కట్ట ఉంది, ఒకసారి అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం మనం. మామూలుగా అయితే ఈ టైం నుంచి మనం వీడియో స్టార్ట్ చేస్తాం, ఆరున్నరకి అలా స్టార్ట్ చేస్తాం. ఈరోజు చాలా రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఎలాంటి మేకలు వచ్చినా వాటి ధరలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. పొట్టేళ్ల వీడియో ఇంకా స్టార్ట్ చేయలేదు, పిల్లల వీడియో అది ఏడు గంటల పైన స్టార్ట్ చేస్తాం మనం. సో దీన్ని చూద్దాం, ఈ మేకల గురించి అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. దానికంటే ముందుగా అన్నగారు ఉన్నారు. సో ఏం పేరు అన్నారన్నా?
శ్రీనివాసరావు,
శ్రీనివాసరావు గారు. ఎక్కడి నుంచి బా అన్నా?
ఏలూరు, ఏలూరు దగ్గర కోవలే.
ఏలూరు దగ్గర. సో మనం వీడియోలో ఒకటి కమాల్ షీప్ ఫామ్ అనేసి ఒక ఫామ్ చూస్తున్నాం కదా, దాని పక్కనే అంట అన్నగారు వచ్చేసి. ఈరోజు ఏం కొన్నారన్నా?
జత ఇరవై ఆరు మీద ముప్పై పిల్లలు కొన్నాం.
ముప్పై పెద్ద పొట్టేళ్ళు కొన్నారు ఇరవై ఆరు వేల మీద. అది సంక్రాంతికి అమ్మాలా. అప్పుడు ఎన్ని కేజీలు వస్తాయి అవి మీ లెక్క ప్రకారం?
సుమారు పద్దెనిమిది పంతొమ్మిది
మాంసం పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు మాంసం పడేటట్టుగా రావాలా. ఇంటి దగ్గరే అమ్మేస్తున్నారు. ఓన్లీ టీఎంఆర్, అప్పుడప్పుడు బయటకు వెళ్ వదులుతారు టీఎంఆర్.
డైలీ బయటికి వెళ్తే నైట్ టీఎంఆర్.
మంచిది బాబాయ్, కలుద్దాం మళ్ళా. సో ఈ మేకల గురించి అడిగి మేకల వీడియో స్టార్ట్ చేద్దాం ఇంకా. సో మేకలు ఏం ధర చెప్తున్నారండి? పెద్ద సైజు అనకూడదు కానీ మేకలు బాగున్నాయి. ఒక మంచి కట్ట కనిపిస్తూ ఉంది. సో ఒక ఇరవై ఇరవై ఐదు అలా ఉంటాయి ఇవి. ఇలాంటి కట్టలే ఉంటాయి ఇక్కడ ఈ సంతలో. ఇరవై ఇరవై ఐదు అలాగే ఉంటాయి ఎక్కువగా. మరీ యాభైలు ముప్పైలు కట్టలు ఉండవు ఇక్కడ. పది పదిహేను ఇరవై ఐదు మ్యాక్సిమం అంటే. సో ఎలా చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. బేరం వచ్చేసి మొత్తం కట్ట మీద అయితే జత ఏం చెప్తున్నారు అనేది అడగడానికి ట్రై చేద్దాం మనం. ఒకటి రెండు అడుగుతూ ఉంటే వేరే లెక్కల్లో ఉంటాయి. సో ఇది సపరేట్గా ఒకటి ఉంది. ఈ ఒక్కదాన్ని అడిగితే ధర వేరేగా ఉంటుంది. ఈ కూర్చుని ఉండేదాన్ని అడిగితే వేరే రకంగా ఉంటుంది. వీటిని బేరాలు జరుగుతున్నాయి. పైన తమిళనాడు వాళ్ళు ఉన్నారు, బేరాలు జరుగుతున్నాయి. కుడు అప్ప ఇడు అప్ప అనేసి అనుకుంటున్నారు చాలాసేపటి నుంచి. అన్న ఏదో లెక్కలు చూసుకుంటున్నారు. అడుగుదాం మనము ఏం బేరం చెప్తున్నారు అనేది తెలుసుకుందాం ఒకసారి. సో బేరం వచ్చేసి పదిహేడున్నర వెయ్యి చెప్తున్నారండి. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి కానీ పదహారు వేలకు అడుగుతున్నారంట. ఎంతవరకు కరెక్ట్? బేరం అయితే పదిహేడున్నర అంటే రీజన్గానే చెప్పారనేసి చెప్పుకోవచ్చు. పదిహేడున్నర వెయ్యి చెప్పున్నారు, బేరం చేసే అవకాశం ఉంటుంది. ఆ పైన ఉండే పిల్లలు ఇప్పుడు లెక్కేస్తే నేను విన్నాను అక్కడ మూడు వేల ఐదు వందలు లెక్కన ఒక్కొక్క పిల్ల లెక్కేశారు. పన్నెండు పిల్లలు నలభై రెండు వేల చిల్లరేమో అయింది. అవి బేరం అయిపోయింది. అది బేరాలు చేసి డబ్బులు కడుతున్నారు. Three thousand five hundred each one. So ఇలాంటి వాళ్ళు కొద్దిగా తక్కువగా అమ్మేస్తారు. అటు పక్క చూపిస్తాను నేను. అలాంటి వాళ్ళు కొద్దిగా పిల్లల్ని బట్టి అమ్ముతూ ఉంటారు. సో లోపలికి వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. ఆ బండి అక్కడ పొట్టెల పిల్లలది మన బండి కామారెడ్డికి వెళ్తుంది. తొందరగా అటు వచ్చేయాలా. ఈ వీడియో ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఫినిష్ చేసేద్దాం. సో ఇక్కడ నుంచి పోతు పిల్లలు ఉంటాయి మనకు. మేకపోతు పిల్లలు, మరకలు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇవి పోతు పిల్లలు. ఇవి అడుగుదాం బ్రదర్ని, బాబాయిని ఒకసారి. ఒక పద్దెనిమిది కేజీలు అలా ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఎయిటీన్ కేజీస్ దాకా ఉంటాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏం కనిపించడం లేదు నాకు ఒకసారి. ఏం సో ఇవన్నీ అన్ని పోతు పిల్లలనంట. పదిహేను వేల ఆరు వందలకు అమ్మేస్తున్నారంట. ఇవి బ్యాచ్ వచ్చేసి పెద్ద ఆయన అమ్మేస్తున్నారు, ఈయన పెద్ద ఆయన. So fifteen thousand six hundred pay బిక్ చుకా high. Eighteen kgs కా లైవ్ వెయిట్ ఆరామ్సే రేగా. ఈజీగా ఒక పద్దెనిమిది కేజీలు అనేది ఉంటుంది, తక్కువ అయితే ఉండదు. సో వెనకాల ఒక బ్యాచ్ ఉంది, అది కూడా చూద్దాం మనం. ఇది పదహారు వేల ఐదు వందలకు అమ్ముడుపోయింది. ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఉంటాయి మనకు. ఇదిగో చిన్న పిల్లలు, తర్వాత తీస్తాను. అక్కడ మైక్ అడ్డం ఉంది, అటు వెళ్ళిపోతాను ఒకసారి. అటు వెళ్ళిపోయేసి వీడియో తీసుకుంటాను. చిన్న పిల్లలు కూడా చాలా కనిపిస్తాయి ఇక్కడ. మేకలు అటు పక్క ఉంటాయి. ఇవన్నీ మరకల పోతులు, అన్ని పోతులే. ఇవి కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ కేజీస్ లోపల ఉంటాయి. ఎయిటీన్ కేజీస్ పైన పెరగదు, ఎయిటీన్ కేజీస్ లోపల ఉంటాయి. ఏం బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏదో బేరం జరుగుతుంది, చూద్దాం. ఏం చెప్పినారు పెద్ద ఆయన జత?
ఏం చెప్పాలయ్యా?
ఏం చెప్పలే, ఎవరు అడగల.
ఎవరు అడగలేదా? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారా? So not interested. So ఇందాక మనం ఫ్రేమ్లో చూసిన పిల్లలు పెద్ద ఆయన బేరం చెప్పలేదు ఇందాక, ఇప్పుడు పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. ఇందాక మనం ఫ్రేమ్లో చూసాం కదా, అవే వస్తున్నారు బేరము. సో ఇక్కడికి వచ్చేద్దాం, కొన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు చూసుకునేసి అటు వెళదాం. బళ్ళు ఇక్కడ లోడ్ అవుతున్నాయి, ఇక్కడ ఏదో బేరం అవుతుంది. సో ఇది బేరం అవ్వడం కాదు, అమ్ముడు పోయినాయి అన్నమాట. అన్ని పోతు పిల్లలు అమ్ముడు పోయింది. ఇదిగో కొన్న వాళ్ళు వీళ్ళిద్దరు. సో బేరం అయితే అయిపోయింది, ఇది ఫైనల్ అయిపోయింది. ఒక పదిహేను కేజీల దాకా లోపల ఉంటుంది బేరం, సారీ బరువు ఒక పదిహేను కేజీల లోపల ఉంటాయి. ఈ మధ్యలో ఉండే ఈ ఏడెనిమిది పిల్లలు పదిహేను కేజీలు దాటి ఉంటాయి, మిగతాయి పదిహేను కేజీల లోపల ఉంటాయి. సో ఈ బ్యాచ్ వచ్చేసి మనకు thirteen thousand five hundred thirteen thousand one hundred pay, పదమూడు వేల ఒక వంద మీద అయిపోయినాయి. సో పదమూడు వేల ఒక వంద మీద కొనేస్తున్నారు ఇవి. ఈ ఐదు ఆరు పిల్లలు కొద్దిగా పెద్దవి ఉన్నాయి, మిగతా అన్ని చిన్న పిల్లలు. ఫిఫ్టీన్ కేజీస్ లోపల ఉంటాయి బరువు వచ్చేసి. పదమూడు వేల ఒక వందకు కొని ఉన్నారు. అన్ని మేకపోతు పిల్లలు, మేకపోతు పిల్లలు ఇవి. సో అటు పక్కకు వెళదాం, మేకలు ఏమైనా ఉన్నాయేమో, ఇంకా చిన్న పిల్లలు ఉంటాయి, చూసుకొని వద్దాం ఒకసారి. ఇక్కడ ఇక్కడ ఏం కనబడటం లేదు నాకు, ఇటు వచ్చేద్దాం. అన్న వస్తాడు, అన్న కూడా ఏం కనబడటం లేదు ఈరోజు. సో ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నాయి కొన్ని సన్న పిల్లలు కొన్నట్టున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చాలా చిన్న పిల్లలు కొన్నారన్నా?
కొన్నానా కొనాలనా?
అన్ని పోతులేనా మరకలా పదాలు? ఎంత కొన్నారనా జత?
జత జత నాలుగు
నాలుగు వేలు లెక్కన. సో రెండు వేలు పిల్ల పడింది. సో వయసు వచ్చేటప్పటికి ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది, అంతేనా? రెండు రెండు నెలలే వయసు ఉంటుంది, మూడు నెలలు కూడా ఉండదు.
రెండు నెలలు ఉంటాయి.
సో రెండు నెలల వయసు గల పిల్ల రెండు వేలకు ఒక్కొక్క పిల్ల అనేది కొన్నారు, జత నాలుగు వేలకి. సో కొంతమంది అడుగుతూ ఉంటారు, పా అన్నగారు కొనింది వచ్చేసి ఎక్కడి నుంచి అన్నయ్య?
కృష్ణపట్నా
కృష్ణాపట్నం. సో లోకలే అండి. బాబా పాపనా?
పాపనా?
పాప.
నేను సబ్స్క్రైబ్ అయినా నీ వీడియో డైలీ వస్తాను.
సో thank you అన్న, కలుద్దాం మళ్ళా. ఓకే. సో చాలామంది మేము పాలు పోసి పెంచుకుంటా ఉంటాం, చిన్నపిల్లలు దొరకవా అంటారు. సో ఇక్కడ మనకి ఇదే ఇదే రకంగా ఒక యాభై వంద అనేది దొరకవండి, ఏదో ఒక నాలుగు ఐదు అక్కడక్కడ పట్టుకొని కనిపిస్తూ ఉంటారు, అంతేగాని ఇలాంటి పిల్లలే అచ్చంగా ఒక యాభై కావాలా ముప్పై కావాలంటే దొరికే అవకాశం అయితే ఉండదు. ఒకటి రెండు కనిపిస్తూ ఉంటాయి అంతే. ఇలాంటివి పాలు పోసుకునేసి పెంచుకోవాలా చేసుకోవాలా అనుకునే వాళ్ళకి. సో ఏదో అడుగుదాం ఒకసారి ఎంత చెప్తారనేది, దాని తర్వాత వెళ్ళిపోదాం. సో చాలా చిన్న పిల్లలు అన్నమాట. ఏం చెప్తున్నారు బాబాయ్ జత అయితే? జత ఐదు వేలు చెప్పడం అయితే బేరం ఐదు వేలు చెప్తున్నారు. ఇప్పుడు విన్నారు అన్నగారు ఇక్కడ నాలుగు వేలకు కొన్నారంట. ఇలాగా మీకు బేరాలు చేసుకునే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే చిన్న పిల్లలు ఇలాంటివి వస్తాయి, కానీ ముప్పై నలభై యాభై మీకు దొరకవు. ఏదో ఐదు పది నాలుగు అట్లా దొరుకుతాయి అంతే, పాలు పోసి పెంచుకునేటివి. సో అక్కడ మరకలు ఉన్నట్టున్నాయి, మరకలు వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. పోతులు కావు ఇవి, మరకల్లాగా కనిపిస్తూ ఉన్నాయి. అదే పోతు పిల్లలే ఇవి. ఏదో బేరం జరుగుతుంది పోతులు, చూద్దాం ఒకసారి, విందాం పక్కన నుంచి. అయిపోయిందా?
బేరం అడిగితే బేరం
సో ఇవి వచ్చేసి జత twenty five thousand five hundred చెప్తున్నారండి. ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. అన్ని పోతు పోతు పిల్లలు కాదు, పోతులు అనొచ్చు. So twenty five thirty kgs దాకా ఉంటాయి ఇవి లైవ్ వెయిట్. బేరం చేసే అవకాశం ఉంది కదా, వాళ్ళు చెప్పింది అయితే ఫైనల్ కాదు. ఒక పిల్ల బరువు, ఒక పొట్టెల బరువు గురించి మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు కేజీలు అట్లా ఉంటుంది. సో ఫైనల్గా బేరం చేసుకోవాలి. Twenty five thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. పోతులు ఇవన్నీ ఇక్కడ. సో ఒక ఇరవై ఐదు కేజీలు పైనే లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. Twenty five kgs above live weight. So ఇంకా మెయిన్ రోడ్లోకి వచ్చేసాం మనం. అది ఫస్ట్ గేట్. ఈ గేట్లో నుంచి ఇటు పక్కకు మొత్తం మేకలు ఉంటాయి. ఇటు పక్క మనకు రాజమండ్రి బళ్ళు, మర్యాలగూడ, తాడేపల్లిగూడెం అటువైపు వెళ్ళే బళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ప్రస్తుతానికి కొన్ని రోజుల నుంచి చాలా తక్కువ వస్తున్నాయి. ఇక్కడ ఏదో మేకలు అమ్ముడు పోయినట్టుగా ఉంది, లేదా అమ్ముతున్నారా ఒకసారి చూద్దాం మనం. ఏదో మేకలు పెట్టున్నారు ఇక్కడ, అడుగుదాం ఒకసారి. అమ్మేసి ఉండేటివే అమ్మడానికి ఉండేటివే తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇంకా బేరం అవ్వలేదంట, ఏదో కొద్దిగా బిజీగా ఉన్నారు, అందుకనేసి డిస్టర్బ్ అందుకనేసి ఇటు వచ్చేసాను. ఇక్కడ పోతు పిల్లలు ఉన్నాయి మొత్తం, అక్కడ చూడండి మీరు. సో ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, అంటే ఇలాగా ఒకటి రెండు ఉండేటివి కూడా ఉంటాయి మనకు, సపరేట్ సపరేట్గా దొరికేటివి. ఒక మేక రెండు పిల్లలు ఇలాంటివి ఉంటాయి. బాగున్నా, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడ కొన్ని పోతు పిల్లలు ఉన్నాయి, పోతులు అవి, వాటి వాటిని పక్కన పెట్టేద్దాం. మేకలు కనబడలేదు ఈరోజు, మేకలు చూద్దాం మనం. అక్కడ ఏదో ఒక పెద్ద పోతు కనిపిస్తుంది. సో ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి. మేకలు కనబడలా ఈరోజు మార్కెట్లో నాకైతే. ఇదిగో ఇలాంటివి ఒక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక బ్యాచ్ చూసాం, తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తుంది. మేకల విషయానికి వస్తే కనబడటం లేదు. ఏం బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఏం చెప్పినారు నా బేరం ఇది? ఏం చెప్పినారు బాబాయ్ బేరం? ఇరవై రెండు. సో ట్వంటీ టూ థౌజండ్కా ఆస్కింగ్ ప్రైస్. మార్కెట్లో మేకలు కనబడలేదు ఈరోజు నాకైతే. స్టార్టింగ్లో ఒక బ్యాచ్ చూసాం, ఇది ఒక బ్యాచ్, మధ్యలో ఎక్కడ మేకలు కనబడలా. అక్కడేదో కొద్దిగా బేరం జరుగుతూ ఉందని బిజీగా ఉన్నారనేసి వచ్చేసాను. ట్వంటీ టూ థౌజండ్కా ఆస్కింగ్ ప్రైస్ ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. ఇంకా ఇక్కడి నుంచి వస్తే ఇక్కడ ఒకటి ఉంది. సో ఇవి వచ్చేసి పోతు పిల్లలు, ఎర్రవి రంగులు అన్నీ కలిపి ఉన్నాయి. సో ఈ మేకలను అడిగేసి వచ్చేద్దాం ఒకసారి బాబాయిని. సో మేకల బ్యాచ్లు ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ అలా ఉంటాయి ఇవి, ట్వంటీ ఫైవ్ కేజెస్ లోపల అలా ఉంటాయి. ఒకసారి అడుగుదాం ఏం బేరం ఉందో. కసురుతారు అనుకుంటాడు ఆయన, ఎందుకంటే అటు పక్క బేరం జరుగుతుంది, ఈయన బేరం లేదు. దాన్ని బట్టి మనిషి మూమెంట్ కూడా మారిపోతూ ఉంటుంది. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. సో దానికంటే ముందు దీన్ని అడుగుదాం ఒకసారి ఆయన వచ్చే లోపల. సో కొన్నారా అమ్ముతున్నారా? కొన్నారా అమ్ముతున్నారా? కొన్నారా అమ్ముతున్నారా? ఏం చెప్పినారు నా ఒక్కొక్కటి?
పదకొండు వేలు. సో నాలుగు బ్యాచే ఉంది కాబట్టి, నాలుగైదే ఉన్నాయి కాబట్టి పదకొండు వేలు అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో అక్కడ ఏదో బేరం అయిపోయినట్టుంది, తెగిపోయింది. ఒకసారి వినుకొని వస్తాను ఏం తెగింది ఏందనేది. ఇవి వచ్చేసి పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్పినారండి. అక్కడ బేరం జరుగుతూ ఉండింది కదా, దాని లెక్క చెప్తాను. ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రెండు మేకలు పది రెండు మేకలు నాలుగు పిల్లలు వచ్చేసి ముప్పై ఐదు వేలకు కొనేశారు. తమిళనాడు వాళ్ళు కొన్నారు, బేరం అయింది. రెండే కొన్నారు కాబట్టి దాన్ని లైట్ తీసుకుందాం. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది మేకలది, అది చూసుకుని వచ్చి వీడియో ఎండ్ చేద్దాం మనం. సో ఇది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, కడప వాళ్ళు వీళ్ళు. సో బ్యాచ్ చూసుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. పొట్టెల పిల్లల దగ్గరకు వెళదాం. ఇది ఒక్కటే బ్యాచ్ ఉంది మేకలది. ఇంకా కడప నుంచి వచ్చిన వాళ్ళు అన్నోళ్ళు. ఈ మూడు బ్యాచ్లే కనిపించాయి. ఇది అయిపోయినాక నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ అయిన విషయం చెప్తాను మీకు. ఈ వీడియో తీసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. సో ఇది ఒక బ్యాచ్ కనిపిస్తోంది, పెద్దదే ఉన్నాయి మేకలు అన్నీ. ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం ఏం బేరం చెప్పినారు అనేది. ఏం చెప్పినారు బాబాయ్ బేరమా?
ఏ ఇరవై ఒకటిన్నర చెప్పినా.
ఏమైనా అమ్మారా ఇప్పుడు దాకా? ఏమైనా అమ్మారా?
ఏం అమ్మలా ఇంకా, ఇప్పుడే దిగింది.
ఇంకా ఏం అమ్మలేదు, ఇప్పుడే దించారు. కడపే కదా? సో కడప నుంచి వస్తూ ఉంటారు. సో ఇది వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పారు. ఇప్పుడే దించారంట. Twenty one thousand asking price, ఇరవై ఒక్క వెయ్యి జత బేరం. సో అక్కడ కూడా మేకలు వస్తున్నాయి చూసారా, అక్కడికి వెళదాం మనం. సో ఇక్కడ చూడండి, ఒక ఇంట్రెస్టింగ్ అయిన విషయం చెప్తానన్నాను కదా, ఇవన్నీ మేకలకు సంబంధించిన బళ్ళు. అదిగో అక్కడ చూడండి, ఒకటి అయిపోయింది లోడు, రెండు అయిపోయింది, ఇది మూడు బయలుదేరుతుంది, నాలుగో బండి అక్కడ ఫుల్ అయిపోయింది, ఐదు బళ్ళు ఇక్కడికి ఫుల్ అయి ఉన్నాయి, ఈ ఐదు బళ్ళు. సో తర్వాత వచ్చేసి ఇటు పక్క ఉండేటువంటి రాజమండ్రికి అటు వెళ్తాయి అనమాట, తునికి అటు పక్క వెళ్తాయి, తాడేపల్లిగూడెం దాకా. సో ఇటు ఇవి ఇప్పుడు ఏడున్నర ఎంత అయింది టైము? టైం చూసుకుందాం ఒకసారి. ఏ ఊరికన్నా? మిర్యాలగూడ. సో అదే ఏడు ఏడు ఇరవై అయింది టైము. సో ఈ బళ్ళు బయటికి వెళ్ళిపోతున్నాయి. అంటే మేకలు ఇదిగో ఇక్కడున్నాయి చూసారా, ఇక్కడికి ఐదు బళ్ళు చూపించాను నేను. అక్కడ ఆరు ఏడు ఎనిమిది బళ్ళు ఇక్కడి నుంచి కనిపిస్తున్నాయి. మేకలు ఎనిమిది బళ్ళు లోడ్ చేసేస్తున్నారు ఏడున్నర టయానికి. సో ఇదన్నమాట మార్కెట్. ఇవి చీకట్లో బేరాలు జరుగుతాయి, మూడు గంటలకి నాలుగు గంటలకి ఆ టైంలో ఎక్కువ బేరాలు జరుగుతాయి. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, బేరం అడగను కానీ చూపించుకొని వచ్చేసి వీడియో ఎండ్ చేస్తాను. పొట్టేల పిల్లలు కాడికి వెళదాం మనం, అక్కడ వెళ్ళి వీడియో తీసుకుందాం. దీంట్లో పిల్లలు చాలా కనిపిస్తున్నాయి, మేక మేక పిల్ల ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీంట్లో అన్నిటికీ పిల్లలు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. బేరం అడగను కానీ ఊరికి అట్లా చూపించుకొని పోతాను. సన్న ఇదిగో ఈ సైజ్ పిల్లలు ఉన్నాయి అన్నీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పిల్లలు కనిపిస్తున్నాయి నాకు దీంట్లో. సో ఇక్కడ బేరం అడిగేది ఏం లేదు, ఇంకా ఎక్కువగానే ఉన్నాయి పిల్లలు, పన్నెండు పిల్లల కంటే ఎక్కువగానే ఉన్నాయి. సో ఇదండి మార్కెట్ వీడియో వచ్చేసి. ఇంకా పొట్టెల పిల్లల కాడికి వెళదాం, అక్కడికి వెళ్ళేసి ఒక వీడియో తీసుకుందాం మనం.